సుమలత అంటుంది, టైం అవుతుంది కదా సార్, ముందు అటు ప్లేయర్స్ని ఇటు ప్లేయర్స్ని టూ టీమ్స్ని గ్రౌండ్లోకి పంపించండి అని చెప్పి అనగానే అలాగే మేడం అని చెప్పి ఇక ప్రిన్సిపల్ సార్ అనౌన్స్ చేస్తారు. ఫస్ట్ అక్షిత టీం మీరు గ్రౌండ్లోకి వెళ్ళండి అని చెప్పి చెప్తారు. ఇక అక్షిత టీం వాళ్ళు వెళ్ళి గ్రౌండ్లో నించుంటారు. ఆ తర్వాత పల్లవి అండ్ టీం మీరు గ్రౌండ్లోకి వెళ్ళండి అని చెప్పి చెప్తారనమాట. ఇక అప్పుడు పల్లవి అంటుంది గుండమ్మతోని, అమ్మ వాళ్ళు అనౌన్స్ చేయడం కూడా జరిగింది, మన టీంలో ఏమో ఒక అమ్మాయి తగ్గింది, ఆ అమ్మాయి ఏమో ఇంకా రాలేదు అని చెప్పి అనగానే ఆల్రెడీ బయలుదేరింది అన్నారు కదా అని చెప్పి అంటుంది గుండమ్మ. ఇక అప్పుడు ఆ టీంలో ఒక అమ్మాయి అంటుంది, అవును నేనే ఫోన్ చేశాను, బయలుదేరాను కూడా చెప్పింది అని చెప్పి అనగానే సరే అయితే తర్వాత చూసుకుందాం, ముందైతే మీరు గ్రౌండ్లోకి వెళ్ళండి అని చెప్పి గుండమ్మ అంటుంది. సరే అమ్మా అని చెప్పి ఇక పల్లవి అలాగే టీం మెంబర్స్ ఇక గ్రౌండ్లోకి వెళ్ళి నించుంటారనమాట. ఇక అప్పుడు ప్రిన్సిపల్ సార్ సరే అయితే టూ టీమ్స్ గ్రౌండ్లోకి వచ్చాయి కదా అని చెప్పి ఆ తర్వాత ఇక ఇలా పల్లవి టీంని అబ్జర్వ్ చేస్తారు. అదేంటమ్మా సిక్స్ మెంబర్సే ఉన్నారు, టోటల్ సెవెన్ మెంబర్స్ కదా ఉండాలి అని చెప్పి ఆయన అనగానే ఇటు అక్షిత నవ్వుకుంటూ ఉంటుంది. ఇక సుమలత కూడా బాగా అయింది వీళ్ళకి అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు పల్లవి గుండమ్మ చెప్తూ ఉంటారు, అది సార్ సెవెంత్ ప్లేయర్ అమ్మాయి బయలుదేరిందంట, కాసేపట్లో వచ్చేస్తుంది, ప్లీజ్ సార్ మీరు కంటిన్యూ చేయండి అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. సుమలత అంటుంది, అదేంటి టైం అంటే టైం కదా, సెవెన్ మెంబర్స్ ఉండాలి టైంకి, ఇంకా రాకపోవడం ఏంటి, ఒకవేళ టైంకి ఆ అమ్మాయి రాకలే రాలేదనుకో యునానిమస్గా అక్షిత టీంని నేను విన్నర్గా అనౌన్స్ చేస్తాను, నేను ఇప్పుడు ఇక్కడ గెలిచిన వాళ్ళకి నేను కాంట్రాక్ట్ కూడా సైన్ చేయబోతున్నాను, గెలిచిన వాళ్ళకి వాళ్ళే యూనియన్ లీడర్గా అలాగే ఈ కప్పు కూడా ఇస్తాను వాళ్ళకి అని చెప్పి చెప్తూ ఉంటుంది సుమలత. ఇక అప్పుడు ప్లీజ్ మేడం కొంచెం కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు సుమలత, ఆహా ఆ అమ్మాయి వస్తుందో లేదో తెలియదు కానీ నువ్వు దిగు గ్రౌండ్లోకి నువ్వెళ్ళాడు అని చెప్పి గుండమ్మని అంటుందన్నమాట సుమలత. ఇక ఆ మాటకి ఇటు అక్షిత వాళ్ళు నవ్వుతూ ఉంటారు. ఇక పల్లవి ఏమో చాలా కోపంగా చూస్తూ ఉంటుంది అక్షితని. మళ్ళీ గుండమ్మ ప్లీజ్ మేడం ప్లీజ్ కొంచెం టైం ఇవ్వండి, ఇంకా మీరు చెప్పిన టైం అయితే అవ్వలేదు కదా, వచ్చేస్తుంది అని చెప్పి అనగానే ఇక ప్రిన్సిపల్ సార్ కూడా మేడం మీరు అలా యునానిమస్గా డిక్లేర్ చేయకూడదు మేడం, మీరు అంటే రెండు టీమ్స్ ఆడిన తర్వాత ఎవరు ఓడిపోతే అప్పుడు గెలిచిన వాళ్ళకి విన్నర్ అని చెప్పాలి, కొంచెం టైం ఇద్దాము, ఇంకా టైం అయితే అవ్వలేదు కదా అని చెప్పి ప్రిన్సిపల్ సార్ కూడా అనడంతో ఇక అప్పుడు సుమలత సార్ అయితే మీరు చెప్పినట్టుగా ఇంకా టైం ఉంది కాబట్టి నేనైతే ఎక్స్ట్రా టైం ఇవ్వను, టైం లోపల ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్ టైం ఉంది, ఈ లోపల మరి ఆ అమ్మాయి వస్తుందో వేరే ప్లేయర్ ఎవరైనా వస్తారో వెతుక్కోండి మరి అని చెప్పి సుమలత అంటుంది. సరే మేడం అని చెప్పి ఇక గుండమ్మ వాళ్ళు వెళ్తారనమాట. ఇక గుండమ్మ చెప్తుంది పల్లవితోని, పల్లవి గీత ఇక్కడ ఆల్రెడీ వేరే కాలేజ్ మెంబర్స్ కూడా ఉన్నారు కదా, ఆ అమ్మాయి వస్తుందో లేదో తెలియదు కానీ బయలుదేరిన అమ్మాయి ఇక్కడ వాళ్ళు ఎవరైనా మన టీంలో ఆడతారేమో కనుక్కో అని చెప్పి అనగానే అలాగే అమ్మ అని చెప్పి గీత ఒకవైపు ఇక ఇటు పల్లవి ఒకవైపు మీరు ఆడతారా మీరు ఆడతారా అని చెప్పి ఇక చూడ్డానికి వచ్చిన వాళ్ళని అడుగుతూ ఉంటారు. సారీ సారీ మేమైతే ఆడం అని చెప్పి ఎవరికి వాళ్ళు తప్పించుకుంటూ ఉంటారు. ఇటు పక్క అక్షిత ఏమో మనమే విన్నర్స్గా అనౌన్స్ చేస్తే అయిపోద్ది కదా, వాళ్ళ టీంలో ఎవరు ఆడరు అని చెప్పి ఇటు సుమలత వాళ్ళకి చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడు చరణ్ అంటాడనమాట అక్షితతోని, అదేంటి అక్షిత, మనల్ని గెలవమని అదే మనమే విన్నర్స్గా అలా ఎలా చెప్పాలి, అది రాంగ్ కదా అనగానే అప్పుడు అక్షిత అదేంటి చరణ్, మనం గెలవాలని నీకు లేదా అని చెప్పి అడుగుతుంది. అప్పుడు చరణ్ అంటాడు, మనం గెలవాలని నాకుంది, కానీ ప్రాపర్ వే ఇదైతే కాదు, ప్రాపర్గా ఆడి ఎవరు గెలిస్తే వాళ్ళు విన్నర్స్, అంతేకాని ఇలాగ వాళ్ళ టీం మెంబర్ రాలేదు కాబట్టి మనం విన్నర్ అని చెప్పి అనడం మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పి చరణ్ అంటాడు. పక్క ఇటు పల్లవి గీతలు అందరూ అడుగుతున్న వాళ్ళంతా మేము ఆడం మేము ఆడము అని చెప్పి చెప్పేసరికి ఇక ఎలా ఎలా అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు ఇటు గుండమ్మ పల్లవి వాళ్ళు. అదే టైంకి గ్రౌండ్లోకి రామలక్ష్మి వస్తుందన్నమాట. అప్పుడే కారు చాగుతుంది, కారులో నుంచి దిగుతుందన్నమాట రామలక్ష్మి. ఇక నార్మల్ డ్రెస్ వేసుకొని వస్తూ ఉంటుంది. ఇక హాయ్ పల్లవి అని చెప్పి వచ్చి పలకరిస్తే ఇక పల్లవి, గుండమ్మ, గీత, ఇక పల్లవి టీం మెంబర్స్ కూడా అందరూ వెళ్తారనమాట పల్లవితోని. ఇక రామలక్ష్మిని పలకరిస్తారు, పల్లవి పలకరిస్తుంది. హాయ్ రామలక్ష్మి, ఎలా ఉన్నావు, ఎన్ని సంవత్సరాలైంది నేను చూసి, ఎప్పుడు వచ్చావు అని చెప్పి అనగానే అప్పుడు రామలక్ష్మి, అదా నేను ఇందాకే వచ్చాను, నీ గురించి అడిగాను పిన్ని నీ ఇంట్లో, అయితే కాలేజ్కి వెళ్ళావని చెప్పి చెప్పింది, సాయంత్రం దాకా వెయిట్ చేయాలి కదా, సరే కాలేజ్లోనే కలుస్తాను అని చెప్పి ఇదిగో నీకోసం కాలేజ్లో వచ్చాను, అవును ఏం జరుగుతుంది ఇక్కడ, పోటీయా కబడ్డీ పోటీయా అని చెప్పి అలా అడుగుతూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు గుండమ్మ ఎవరమ్మా ఈ అమ్మాయి అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటుంది, తిను నా క్లోజ్ ఫ్రెండ్ అమ్మా, ఇంతకుముందు మా బస్తీలోనే ఉండేది, ఆ తర్వాత వీళ్ళు వేరే ప్లేస్కి మారిపోయారు, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు కలిసాము అని చెప్పి అయ్యా ఈవిడెవరు అని చెప్పి ఇటు రామలక్ష్మి కూడా అడుగుతూ ఉంటే తిను మా అమ్మ అని చెప్పి పల్లవి పరిచయం చేస్తుంది. మీ అమ్మ అని చెప్పి ఆశ్చర్యంగా రామలక్ష్మి అడుగుతూ ఉంటే అప్పుడు గీత అంటుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఎలాగో మా పెద్దమ్మను కూడా అమ్మనే అనుకుంటుంది పల్లవి అని చెప్పి గీత చెప్పడంతో ఓ అలాగా నమస్తే ఆంటీ అని చెప్పి ఇక పరిచయం చేసుకుంటుంది అనమాట రామలక్ష్మి గుండమ్మతోని. రామలక్ష్మి అంటుంది, ఇక్కడ కబడ్డీ పోటీలు అవన్నీ అరేంజ్మెంట్స్ అన్నీ జరిగినట్టున్నాయి, కబడ్డీ పోటీ అయితే అందులో మా పల్లవిని ఎదిరించే వాళ్ళే లేరు అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ, ఆడితే కదమ్మా అసలు ఆడటానికి అంత అరేంజ్మెంట్స్ జరిగిపోయాయి, కానీ యాక్చువల్గా టీంలో సెవెన్ మెంబర్స్ ఉండాలి కదా, సిక్స్ మెంబర్సే ఉన్నారు, ఒక అమ్మాయి అయితే వస్తానని చెప్పి రాలేదు లాస్ట్ మినిట్లో, అదే చూస్తున్నాము అని చెప్పి అనగానే దానికి ఎందుకు అంతగా ఆలోచించడము, నేను ఉన్నాను కదా, నేను ఆడేస్తాను, ఇక్కడ నేను ఖాళీయే కదా అని చెప్పి రామలక్ష్మి అన్నంతోని నిజమా అమ్మ ఆడతావా అని చెప్పి గుండమ్మ అడుగుతుంది. ఇటు పల్లవి కూడా అవునా రామలక్ష్మి ఆడతావా అనగానే అప్పుడు రామలక్ష్మి చిన్నప్పుడు మనం ఎన్నిసార్లు ఆడలేదు, ఏముంది నీకోసం ఆమాత్రం చేయలేనా ఏంటి అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ సరే అమ్మ వెళ్ళి డ్రెస్ వేసుకురా అని చెప్పి అనగానే అలాగే ఆంటీ అని చెప్పి ఇక రామలక్ష్మి పల్లవి పక్కకు వెళ్తారనమాట డ్రెస్ చేంజ్ కోసం. ఇక ఇటు పక్క అక్షిత అంటుంది, ఏంటి ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి టీం మెంబర్ అని చెప్పి చెప్తే సరిపోతుందా అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటుందన్నమాట అక్షితతోని, మీ మేడమే అదే మీ సుమలత ఆంటీయే ఆల్రెడీ అనౌన్స్ చేశారు, ఎవరైనా బయట వాళ్ళైనా సరే టీం మెంబర్స్గా తెచ్చుకోవచ్చు అని చెప్పి, కావాలంటే అంత డౌట్ ఉంటే వెళ్ళి అడుగు మీ ఆంటీని అని చెప్పి అనగానే ఇక సుమలత ఆ మాట వింటుంది కానీ సైలెంట్గా ఉంటుంది. ఇక మనసులో అనుకుంటుంది సుమలత, ఛ అదేదో దీనికి మైనస్ పాయింట్ అవుతుందేమో ఈ పల్లవికి అని చెప్పి అనుకున్నాను, కానీ ఇప్పుడు దానికి అది ప్లస్ అయింది, తెలుసుంటే అసలు చెప్పేదాన్నే కాదు ఈ మాట అని చెప్పి మనసులో అనుకుంటుంది సుమలత. పక్క రామలక్ష్మి వాళ్ళు డ్రెస్ చేంజ్ కూడా కోసం వెళ్తారు కదా, ఇక రామలక్ష్మి డ్రెస్ చేంజ్ చేసుకొని గ్రౌండ్లోకి వస్తుందన్నమాట. ఇక పల్లవి రామలక్ష్మి ఇద్దరు చేయి చేయి పట్టుకొని గ్రౌండ్లోకి వస్తారు. ఇక సెవెన్ మెంబర్స్ రెడీగా ఉన్నారు, మీ చెప్పిన టైంకి మా సెవెంత్ ప్లేయర్ కూడా రెడీగా ఉంది అని చెప్పి గుండమ్మ చెప్పడంతో సరే అయితే గేమ్ స్టార్ట్ చేయండి అని చెప్పి అంటారనమాట. ఇక కోచ్ ఏమో ఇక వాళ్ళు టాస్ వేస్తారు, ఇక గేమ్ స్టార్ట్ అవుతుంది. ఇక అలా ఆడుతూ ఉంటారనమాట. ఒకసారి చరణ్ వెళ్తాడు, ఇటు అక్షిత వెళ్తుంది, ఒకసారి పల్లవి, గీత, అలాగే రామలక్ష్మి ఒక్కొక్కరుగా అటు ఇటు ఆడుతూ ఉంటారనమాట. ఇక మధ్యలో ఇక మొత్తానికి అలా పాయింట్స్ వస్తూ ఉంటాయి. అయితే ఒకసారి ఆడుతా ఆడుతూ ఆడుతూ పల్లవి కింద పడిపోతుందనమాట. పడిపోవడంతో ఇక లేపుతారనమాట గీత వాళ్ళు. నాకేం పర్వాలేదు బాగానే ఉన్నాను అని చెప్పి అనుకుంటూ అలా ఉంటారు. పక్క గుండమ్మ కూడా పల్లవి వాళ్ళ టీం మెంబర్స్కి ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది, మీరు గెలవాలి గెలవాలి, చేయగలరు చేయగలరు అని చెప్పి అలా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇక అలా ఆడంగా ఆడంగా ఇక ఫస్ట్ ఫస్ట్ రౌండ్లో ఇక ఇటు అక్షిత టీంకి థర్టీ పాయింట్స్ వస్తాయి, పల్లవి వాళ్ళ టీంకి థర్టీ ఫైవ్ పాయింట్స్ వస్తాయి అన్నమాట. ఇక అలా రావడంతో ఇటు చరణ్ అంటాడనమాట, కొంచెం బ్రేక్ ఇస్తారు సెకండ్ రౌండ్కి. ఇక ఆ బ్రేక్ టైంలో చరణ్ అంటాడనమాట అక్షితతోని, ఏంటిది అసలు పల్లవిని మనం చిత్తు చిత్తుగా ఓడిద్దాం అనుకున్నాము, కానీ ఏం ఏం జరిగింది, ఫస్ట్ రౌండ్లో వాళ్ళకి థర్టీ ఫైవ్ పాయింట్స్ రావడం ఏంటి, మనకి థర్టీ పాయింట్స్ రావడం ఏంటి, అసలు వాళ్ళ టీమే సరిగ్గా లేదని చెప్పి మనం ఎగతాళి చేసి మరీ నవ్వుకున్నాము, అసలు ఈ అమ్మాయి లాస్ట్ మినిట్లో వచ్చింది, ఈ అమ్మాయికి ఏమైనా ప్రాక్టీస్ ఉందా, లేదు, అయినా కూడా బాగా ఆడి వాళ్ళేమో థర్టీ ఫైవ్ పాయింట్స్ తెచ్చుకున్నారు అని చెప్పి అలా చరణ్ అంటూ ఉంటే అప్పటికి అక్షత కోపంతో అసలు సరిగ్గా ఆడితే కదా మనకి పాయింట్స్ రావడానికి అని చెప్పి అలా అనేస్తుంది. అప్పుడు చరణ్ అంటాడు, అంటే ఏంటి అక్షిత నీ ఉద్దేశం, ఇక్కడ నేను సరిగ్గా ఆడలేదనా, ఏంటి నీ మాట, ఉద్దేశం ఏంటి అని చెప్పి అంటే ఇక అప్పుడు అక్షిత ఫ్రెండ్ నైనిక అంటుంది, అది కాదు చరణ్, నీ వల్ల నీ వల్ల అని చెప్పి మనం మనం కొట్టుకుంటే కాదు, ఇక అయిపోయింది ఏదో అయిపోయింది, కనీసం సెకండ్ రౌండ్లో అయినా మనం మంచిగా కాన్సన్ట్రేషన్ చేసి ఆడితే ఖచ్చితంగా మనం గెలవగలుగుతాము, ఇలాగా మనం ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడం అయితే కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్షిత ఈ రకంగా ఆడితే మనం గెలవలేము, ఏదో ఒకటి చేయాలి పల్లవి వాళ్ళ టీం మెంబర్స్ని అని చెప్పి ఇక వాళ్ళ ఫ్రెండ్తో కలిసి ఏదో ప్లాన్ వేస్తుంది. ఇక ఇంత అండ్ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.